నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బ్రేడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఐరన్ ఫుడ్ కూడా, బ్రెడ్ అయినా సరే ఎగ్ అయినా సరే మన అందరికీ కూడా ఐరన్ ఫుడ్ అని అందరికీ తెలిసిన విషయమే. మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కాను, ఈవినింగు స్నాక్స్గా కాను ప్రిపేర్ చేసుకొని ఈజీగా తినగలిగే రెసిపీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఎవరైనా బ్యాచిలర్ దగ్గర నుండి వంట రాని వారు కూడా ఈజీగా చేసుకున్న రెసిపీ. చూడండి, ఇక్కడ నేను బ్రెడ్ ముక్కలు అయితే ఒక ఐదు తీసుకున్నాను, ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి నేను ఈ పక్కన ఉన్న ఈ బ్లాక్ పాట్ అయితే తీయలేదు, మీకు నచ్చకపోతే తీసుకోండి. మాకు ఇలా ఉంటేనే మా పిల్లలు ఇష్టపడతారని ఉంచాను. తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం తీసుకున్నాను, చిటికెడంతా పసుపు తీసుకున్నాను. మరి ఇవి పక్కన ఉంచుకుందాము. మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి ఒక చిటికెడంత ధనియాల పొడి, ఒక చిటికెడంత గరం మసాలా. ఎక్కువ ఏమీ మసాలాలు యూజ్ చేయట్లేదు, తక్కువ కొంచెం కాబట్టి తక్కువ తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ చేసుకునే పని అయితే ఎక్కువగా చే తీసుకోవచ్చు మసాలాలు. చూడండి, ఒక బౌల్ తీసుకుని ఇక్కడ ఎగ్స్ అన్నీ ఇలా ఓపెన్ చేసి ఇందులో వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత విస్క్ తీసుకొని మొత్తం కలిపేసుకోవాలి. సాల్టు, పసుపు, మనం తీసుకున్న కారం. ఇక్కడ కారానికి బదులు మీరు మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తున్నాను. మీకు కారం ఇష్టం లేని వారు మిరియాల పొడి వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, చిన్న స్పూన్తో తగినంత సాల్ట్ వేసాను. ఇప్పుడు విస్కర్తో మొత్తం కూడా కలిపేద్దాము. ఇలా కలుపుకోవాలండి. అలా కలిపేసుకోండి మొత్తం. అలా కలిపే ముందు సాల్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ ఎల్లో పాటు ఎగ్ ఉంది కదా, అది మొత్తం తొందరగా కలిసిపోతుంది అనమాట. చూడండి, మనం తీసుకున్న కారం ఏదైతే ఉందో అది కూడా వేస్తున్నాను. అది వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. అలాగా మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. అలాగే విస్కర్తోనైతే మంచిగా కలిసిపోతుంది. ఇది లేనివారు మనకి మనం మజ్జిగ చిలికిస్తాం కదా కవ్వం, దాంతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న పసుపు వేసుకుంటున్నాము. పసుపు వేసుకొని కూడా అలా కలిపేసుకుందాము ఒకసారి. ధనియాల పొడి కూడా వేసాను, గరం మసాలా కూడా వేసుకున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కూడా మళ్ళీ మిక్స్ చేద్దాం. అలా ఒకసారి మొత్తం ఉండలేమీ లేకుండా ఈవెన్గా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. అలా ఒకసారి కలుపుకొని నిదానంగా కలుపుకోవాలన్నమాట. ఒక ఇలాంటి బౌల్ తీసుకొని బౌల్లో వేసుకొని కలుపుకోవాలి. ఇది రెండు విధాలుగా ఆమ్లెట్ వేసుకోవచ్చు, బ్రేడ్ ఆమ్లెట్ చూపిస్తాను అలాగా. మరి ఇదంతా కలుపుకున్నాము, పక్కన పెట్టుకొని ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇప్పుడు మనం తీసుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒకటి ఒకటిగా వేయించేసుకోవాలి. కొంచెం పైన బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలన్నమాట, కొద్దిగా లైట్గా వేయించడం వల్ల ఏమవుతుందంటే మనకి లోపల ఉన్న పచ్చిదనం కూడా పోతుంది. దానివల్ల మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుందన్నమాట.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది బ్రేడ్ ఆమ్లెట్. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. మిగతా లెసలన్నీ కూడా అలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. కొంచెం ఫ్లేము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. మనకి మంచి ఐరన్ ఫుడ్ అనమాట ఇది. ఈ విధ ఇది వేగిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టి మిగతాది కూడా మనం తీసుకున్న ఏ ఐదు లెసలు అయితే ఏవి ఉన్నాయో అవి మొత్తం కూడా ఇలా వేయించేసుకోవాలి. పైన బ్రౌన్ పాట్ వచ్చే వరకు వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు పచ్చివాసన అనేది పోతుందన్నమాట ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. ఇప్పుడు అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అదే ప్యాన్లోనే ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్ అన్నీ కలిపి ఇప్పుడు అవి ఇందులో కొంచెం వేసేసుకోవాలి. ముందుగా ముందుగా వేసేసుకొని ఆ తర్వాత మనం తీసుకున్న బ్రెడ్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. సింపుల్ రెసిపీ, ఈజీగా పది నిమిషాలు అయిపోతుంది. మనకు అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు, పిల్లలు అడిగినప్పుడు ఇలాగా, మరి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా అడిగినప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఎగ్స్ ఉంటే మనకి ఈజీ ప్రాసెస్ అన్నీ మన ఇంట్లో ఉండే బ్రెడ్ ఎగ్స్ ఉంటే ఈజీ ప్రాసెస్ అనమాట. చూడండి, ఈ విధంగా లేసులు కూడా రెండు పెట్టాము. బ్రెడ్ ముక్కలు పెట్టేసి అలా మధ్యలో కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసి ఇంకో దాని మీద వేసుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. మరి ఎక్సలెంట్ రుచి అయితే నేనైతే ఫిదా అయిపోయాను, మా ఇంట్లో వాళ్ళు కూడా ఫిదా అయిపోయారు. చూడండి, దాన్ని తీసి దీని మీద వేసేసుకోవాలి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా సరే, ఈవినింగ్ స్నాక్స్ అయినా సరే మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే రెసిపీ ఇది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అలా నొక్కి పట్టి బాగా కుక్ అయిపోతుంది అనమాట వేడికి. అలా కొంచెం నొక్కి పడుతూ వేయించుకోవాలి అంతే. భలేగా ఉంటుందిలేండి. ఎగ్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎగ్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. అది కాక బ్రెడ్ మనకి ఇంకా ప్రోటీన్ ఫుడ్ ఫుడ్ అనమాట. మరి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఇది. మిగతావి కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకుందాము.
అలా కొంచెం నిదానంగా వేయించేసుకోవాలి. నేనైతే సిమ్లో పెట్టాను, అందుకే కొంచెం లేటుగా వేగిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. మిగతా కూడా ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసేస్తున్నాను. మొత్తం కూడాను దీన్ని తీసేద్దాం అనమాట. చూడండి, రెండో ప్రాసెస్, ఒకటి పద్ధతి అది, రెండో పద్ధతి ఇది. ఇలా ఈ మిశ్రమంలో ముంచి బ్రెడ్ ముక్కలు అలా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకోవాలన్నమాట రెండో పద్ధతి, ఈజీ ప్రాసెస్. అలా ఒకటి, ఇది రెండో పద్ధతి. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చండి. అది వేసుకున్న తర్వాత కొంచెం మిశ్రమాన్ని, ఎగ్ మిశ్రమాన్ని పైన వేసేసుకొని వేయించేసుకోవటమే. మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు ఈ బ్రేడ్ ఆమ్లెట్ అనేది. అది మన ఇష్టమే, మీకు నచ్చిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి రెండో పద్ధతి. అలా ముంచి కూడా చేసుకునే పద్ధతి ఇదొకటి అనమాట. అలా ముందు ఎగ్ మిస్ మిశ్రమాన్ని పోసి దాని మీద బ్రెడ్ ముక్కలు వేసే పద్ధతి అదొకటి. రెండు విధాలుగా చేసుకోవచ్చు. మీకు ఏ పద్ధతిలో కావాలంటే అలా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసాము. ఇప్పుడు ఇది ఇప్పుడు దీని మధ్యలో కట్ చేసుకోవాలి. మనకు వేగిపోతుంది. ఇది మధ్యలో కట్ చేసుకొని రెండుగా చేసుకోవచ్చు. కట్ చేసుకోకుండా దాన్ని అలా మలిసి కూడా వేసుకోవచ్చు. మనకి అలా కట్ చేసి చేయకపోయినా సరే దాన్ని తిప్పి యువతలు కూడా వేసుకోవచ్చు. ఆ విధంగా నేనైతే కట్ చేశాను, నీట్గా ఉంటుందని. చూడండి, ఈ విధంగా రెండోది కూడా ప్రిపేర్ చేసేసాను. రెండో పద్ధతిలో ఇలా కాల్ చేసుకోవాలి అంతే. చిన్న రెసిపీ అండి, ఈజీగా చేసుకునే రెసిపీ. ఎవరైనా కూడా మనకి ఇష్టంగా తింటారు బ్రేడ్ ఆమ్లెట్. చాలామంది ఎగ్స్ తినేవారు చాలామంది ఉన్నారు. చూడండి, మిగతా ఉన్నాయి కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనకి రెడీ అయిపోయింది బ్రేడ్ ఆమ్లెట్. ఎంతో గుమగుమలాడే బ్రేడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. చూడండి, మిగతా అన్నీ కూడా ఇలాగా ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు మనం ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. దీనికి టమాటా సాసు తీసుకున్నాను. మీకు ఏది నచ్చితే అది తీసుకొని అలా మామూలుగా తినొచ్చు, ఇలా సాస్ తీసుకుని తినొచ్చు. చాలా బాగుంటుంది. సాస్తో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకి ఎంతో గుమగుమలాడే బ్రేడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. మరి ప్రతి ఒక్కరు కూడా దుర్గాస్ కిచెన్ నోటిఫికేషన్ అందిన వారు అందని వారు కూడా వీడియో కనపడితే తప్పకుండా ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా ఓపెన్ చేయండి వీడియో, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి, మీ వాళ్ళకు రుచి చూపించండి. Thank you, bye bye, thank you.
Um.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga Kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.